ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల పరలోకపు తండ్రి, మీ ఉన్నతమైన పరిశుద్ధమైన నామానికి వందనాలు, స్తుతి, స్తోత్రాలు ప్రభువా. గడిచిన కాలమంతయునైనా మీ కృపలో మమ్మల్ని భద్రపరిచి, మీ ప్రేమ చేత, మీ కనికరము చేతనైనా మాకు చక్కటి ఆరోగ్యాన్ని, ఆయుష్కాలాన్ని అనుగ్రహించి, మరొక దినాన ఈ రీతిగా కూడుకొని తండ్రి, మిమ్మల్ని స్తుతించు భాగ్యాన్ని నైనా మాకు అనుగ్రహించినటువంటి విధానమును బట్టి మీకు వందనాలు, స్తుతి, స్తోత్రాలు. పాటలు పాడి మిమ్మల్ని మహిమపరచబోచుండగా నాయన చక్కటి స్వరాన్ని అనుగ్రహిస్తారని, ప్రార్థన ఆది నుంచి అంతం వరకు మీరు తోడై ఉండి నడిపిస్తారని యేసుక్రీస్తుల వారి నామములో అడిగి వేడుకొంచున్నాం పరమ తండ్రి.
ప్రకటించెదా, నిత్యమునే పాడెదా, నా ప్రభుని కొనియాడెదా. నిత్యమునే పాడెదా, నా గూర్చినే పాడెదా, నీ ప్రేమను గూర్చినే పాడెదా, నీ ప్రేమను గూర్చి. ఇరుకులో ఇబ్బందిలో ఇమ్మానుయేలుగా, నిందలో అపనిందలో నాకు తోడు నీడగా, నా యేసు నాకుండగా, నా క్రీస్తే నా అండగా, నా యేసు నాకుండగా, నా క్రీస్తే నా అండగా. భయమా దిగులా మనసా నీకేలా, భయమా దిగులా మనసా నీకేలా, నీ కృపను గూర్చినే పాడెదా, నీ ప్రేమను గూర్చి ప్రకటించెదా, నీ కృపను గూర్చినే పాడెదా, నీ ప్రేమను గూర్చి ప్రకటించెదా. వాక్యమై వాగ్దానమై నా కొరకై ఉదయించిన, మరణమై బలియాగమై నన్ను విడిపించిన, వాక్యమై వాగ్దానమై నా కొరకై ఉదయించిన, మరణమై బలియాగమై నన్ను విడిపించిన నా యేసు నాకుండగా, నా క్రీస్తు నాండగా, నా యేసు నాకుండగా, నా క్రీస్తు నాండగా. భయమా దిగులా మనసా నీకేలా, భయమా దిగులా మనసా నీకేలా, నీ కృపను గూర్చినే పాడెదా, నీ ప్రేమను గూర్చి ప్రకటించెదా, నీ కృపను గూర్చినే పాడెదా, నీ ప్రేమను గూర్చి ప్రకటించెదా, నిత్యమునే పాడెదా, నా ప్రభుని కొనియాడెదా, నిత్యమునే పాడెదా, నా ప్రభుని కొనియాడెదా. మహిమా ఘనత ప్రభావము చెల్లించెదా, మహిమా ఘనత ప్రభావము చెల్లించెదా. నీ కృపను గూర్చి నే పాడెదా, నీ ప్రేమను గూర్చి ప్రకటించెదా. నాదంటూ లోకాన ఏదీ లేదయ్యా, ఒకవేళ ఉందంటే నీకిచ్చినదే ప్రభువా. నాదంటూ లోకాన ఏదీ లేదయ్యా, ఒకవేళ ఉందంటే నీవిచ్చినదే ప్రభువా. నీదే నీదే బ్రతుకంతా నీదే, నీదే నీదే బ్రతుకంతా నీదే. నాదంటూ లోకాన ఏదీ లేదయ్యా, ఒకవేళ ఉందంటే నీవిచ్చినదే ప్రభువా. నాదంటూ లోకాన ఏదీ లేదయ్యా, ఒకవేళ ఉందంటే నీకిచ్చినదే ప్రభువా. నాకు ఉన్న సామర్థ్యం, నాకు ఉన్న సౌకర్యం, నాకు ఉన్న సౌభాగ్యం, నాకు ఉన్న సంతానం, ఆరగించే ఆహారం, అనుభవించే ఆరోగ్యం, ఆరగించే ఆహారం, అనుభవించే ఆరోగ్యం, కేవలం నీదేనయ్యా, కేవలం నీదేనయ్యా. నాదంటూ లోకాన ఏదీ లేదయ్యా. ఒకవేళ ఉందంటే నీవిచ్చినదే ప్రభువా. నాదంటూ లోకాన ఏదీ లేదయ్యా. ఒకవేళ ఉందంటే నీవిచ్చినదే ప్రభువా. నాకు ఉన్న ఈ బలం, నాకు ఉన్న ఈ పొలం, త్రాగుచున్న ఈ జలం, నిలువ నీడ ఈ గృహం, నిలిచియున్న ఈ స్థలం, బ్రతుకుచున్న ప్రతి క్షణం, నిలిచియున్న ఈ స్థలం, బ్రతుకుచున్న ప్రతి క్షణం కేవలం నీదేనయ్యా, కేవలం నీదేనయ్యా. నాదంటూ లోకాన ఏదీ లేదయ్యా. ఒకవేళ ఉందంటే నీవిచ్చినది ప్రభువా. నాదంటూ లోకాన ఏదీ లేదయ్యా. ఒకవేళ ఉందంటే నీవిచ్చినది ప్రభువా. నీదే నీదే బ్రతుకంతా నీదే, నీదే నీదే బ్రతుకంతా నీదే. నాదంటూ లోకాన ఏది లేదయ్యా. ఒకవేళ ఉందంటే నీవిచ్చినదే ప్రభువా. నీ మాట జీవము గలదయ్యా యేసయ్యా, నీ మాట సత్యము గలదయ్యా, నీ మాట మార్పు లేనిదయ్యా యేసయ్యా, నీ మాట మరచిపోనిదయ్యా. నీ మాట జీవము గలదయ్యా యేసయ్యా, నీ మాట సత్యము గలదయ్యా, నీ మాట మార్పు లేనిదయ్యా యేసయ్యా, నీ మాట మరచిపోనిదయ్యా. ఏది మారినా నీ మాట మారదయ్యా, ఏది ఆగినా నీ మాట జరుగునయ్యా. ఏది ఆగినా నీ మాట మారదయ్యా, ఏది ఆగినా. యేసయ్యా, మాట సత్యము గలదయ్యా, నీ మాట మరచిలేనిదయ్యా. యేసయ్యా, నీ మాట మరుపులేనిదయ్యా. నశించుచున్న వారిని బ్రతికించును నీ మాట, బంధించబడిన వారిని విడిపించును నీ మాట. నశించుచున్న వారిని బ్రతికించును నీ మాట, బంధించబడిన వారిని విడిపించును నీ మాట. త్రోవ తప్పిన వారిని సరిచేయును నీ మాట, కృంగిపోయిన వారిని లేవనెత్తును నీ మాట. త్రోవ తప్పిన వారిని సరిచేయును నీ మాట, కృంగిపోయిన వారిని లేవనెత్తును నీ మాట. ఏది మారినా నీ మాట మారదయ్యా, ఏది ఆగినా నీ మాట జరుగునయ్యా. ఏది మారినా నీ మాట మారదయ్యా, ఏది ఆగినా నీ మాట జరుగునయ్యా. నీ మాట జీవము గలదయ్యా యేసయ్యా, నీ మాట సత్యము గలదయ్యా, నీ మాట మార్పు లేనిదయ్యా యేసయ్యా, నీ మాట మర్చిపోనిదయ్యా. సింహాల బోనుల నుండి విడిపించును నీ మాట, అగ్నిగుండముల నుండి రక్షించును నీ మాట. సింహాల బోనుల నుండి విడిపించును నీ మాట, అగ్నిగుండముల నుండి రక్షించును నీ మాట. మారా బ్రతుకును కూడా మధురం చేయును నీ మాట, ఆరిపోయిన బ్రతుకును వెలిగించును నీ మాట. మారా బ్రతుకును కూడా మధురం చేయును నీ మాట, ఆరిపోయిన బ్రతుకును వెలిగించును నీ మాట. ఏది మారినా నీ మాట మారదయ్యా, ఏది ఆగినా నీ మాట జరుగునయ్యా. ఏది మారినా నీ మాట మారదయ్యా, ఏది ఆగినా నీ మాట జరుగునయ్యా. నీ మాట జీవము గలదయ్యా యేసయ్యా, నీ మాట సత్యము గలదయ్యా, నీ మాట మార్పు లేనిదయ్యా యేసయ్యా, నీ మాట మరచిపోనిదయ్యా.
స్టోరీ లేదు, రేపు స్టోరీ. రైట్. చెప్తా వాక్యం. ఓహో, చూసి చెప్తాను. తీసుకో. సామెతల గ్రంథము 1వ అధ్యాయము. సామెతల గ్రంథము 1వ అధ్యాయము 9, 8, 9. సామెతల గ్రంథము 1 అధ్యాయము 8, 9 వచనాలు చదువు.
నా కుమారుడా, నీ తండ్రి ఉపదేశము ఆలకింపుము, నీ తల్లి చెప్పు బోధను త్రోసివేయకుము. అవి నీ తలకు సొగసైన సొగసైన మాలికయు నీ కంఠమునకు హారములై ఉండును.
సొగసైన చాలు. నా కుమారుడా, నీ తండ్రి ఉపదేశము ఆలకించుము, నీ తల్లి చెప్పు బోధను త్రోసివేయకుము. అవి నీ తలకు సొగసైన మూలికయు నీ కంఠమునకు హారములునై ఉండెను. ఎవరు చెప్తున్నారు? సామెతల గ్రంథాన్ని ఎవరు రాసింది? సామెతల గ్రంథాన్ని రాజు అయినటువంటి సొలొమోను.
సొలొమోను.
సొలొమోను కదా, చాలాసార్లు చెప్పుకున్నాం. రాజు అయినటువంటి సొలొమోను.
సొలొమోను.
సొలొమోను జీవితం గురించి కూడా మీకు తెలుసు. ఆయన చాలా అనుభవ జ్ఞానము గలవాడు కదా. చాలా అనుభవంతో ఈ సామెతల గ్రంథాన్ని వ్రాయడం జరిగింది. ఆయన చెప్తున్న మాట ఏంటంటే, నా కుమారుడా లేదా నా కుమార్తె, నీ తండ్రి యొక్క ఉపదేశమును ఆలకించు. నీ తల్లి చెప్పేటువంటి బోధ ఏదైతే ఉందో దానిని త్రోసివేయకూడదు. త్రోసివేయడము అంటే చెప్పిన దానిని విడిచిపెట్టడము, పక్కన పెట్టేయడము, నిర్లక్ష్యం చేయడము, అశ్రద్ధ చేయడము కదా.
వినకుండా.
ఆయన ఎంత అనుభవంతో చెప్పినాడో ఒకసారి ఆలోచించండి. మన తల్లిదండ్రులు ఏదైతే మనకి ఒక బోధ అనేది చెప్తూ ఉంటారో, కొన్ని మంచి మాటలు అనేవి చెప్తూ ఉంటారో, వాటిని మనము విడిచిపెట్టకూడదు, వాటిని మనం నిర్లక్ష్యం చేయకూడదు, వాటిని మనం పక్కన పెట్టకూడదు, వాటిని త్రోసివేయకూడదు. ఒకవేళ అలా త్రోసివేశారే అనుకోండి, నిర్లక్ష్యం చేశారే అనుకోండి, తల్లిదండ్రుల మాట వినకుండగా, తల్లిదండ్రులకు లోబడకుండగా, తల్లిదండ్రులకు రెస్పెక్ట్ ఇవ్వకుండగా మీ ఇష్టానుసారంగా మీరు బ్రతకారనుకోండి, మీ ఇష్టానుసారంగా మీరు జీవించారనుకోండి, మీరు మంచివారిగా ఉంటారా, చెడ్డవారిగా ఉంటారా? చెడ్డవారిగా ఉన్నప్పుడు మీకు మంచి పేరు ఎలా వస్తుంది? వస్తుందా? ఇప్పుడు చెడ్డవారిగా ఉన్నప్పుడు మీరు చాలా అందంగా ఉన్నారు, చాలా మంచివారు అని అనడానికి ఏమన్నా అవకాశాలు ఉంటాయా? మీ అందము మీరు వేసుకునేటువంటి నక్లీసుల వల్లనో లేదా అలంకరణ వలనో కాదు, మీ మనస్తత్వం వలన, మీ క్యారెక్టర్ వలన, మీ గుణం వలన అందం అనేది రావాలి.
కదా. ఇక్కడ చెప్తున్నాడు చూడండి, నీ కంఠమునకు హారములై ఉండెను. ఏది హారంగా ఉంటుంది? నీ మంచితనము, నీ మంచి ప్రవర్తన, నీ గుడ్ హ్యాబిట్స్ ఏవైతే ఉన్నాయో, నీ మంచి ప్రవర్తన ఏవైతే ఉందో, నీ తగ్గింపు స్వభావం కానీ, నీ తల్లిదండ్రులకు లోబడే విధానం కానీ, ఇదంతా ఏదైతే ఉందో అది నీ కంఠానికి హారంగా కనబడుతుందంట. మనం చాలా అందంగా కనిపించాలి అంటే ఏం చేస్తూ ఉంటాము? మంచిగా వస్త్రాలు ధరించుకుంటాము, మంచిగా మెడ నిండా హారాలు, చైన్లు వేసుకుంటాము, నక్లీస్లు వేసుకుంటాము, మంచిగా జడలు వేసుకుంటాము, మంచిగా మేకప్ వేసుకుంటాము. అప్పుడు మనం చాలా అందంగా కనబడతాము కదా. కానీ మనకు మంచి క్యారెక్టర్ లేనప్పుడు ఎవరైనా ఇష్టపడతారా? నీకు అన్నీ మంచిగా రెడీ అవుతున్నావు, అన్నీ మంచిగా చేసుకుంటున్నావు, కానీ నీకు క్యారెక్టర్ లేదు, తగ్గింపు స్వభావం లేదు, తల్లిదండ్రుల మాటకు లోబడే విధానం లేదు. మంచి వాళ్ళు అంటారా, చెడ్డ వాళ్ళు అంటారా?
చెడ్డవాళ్ళు.
చెడ్డ వాళ్ళు అంటారు కదా. అప్పుడు నువ్వు ఎంత అందంగా తయారైతే ఏం ప్రయోజనం, ఏం లాభం కదా. చూడండి, చాలామంది అలంకరణ చేసుకోరు, కానీ వాళ్ళకి మంచి గుణలక్షణాలు ఉంటాయి, మంచి హ్యాబిట్స్ ఉంటాయి. తల్లిదండ్రులకు లోబడతారు, వారి మాట వింటారు, వాళ్ళు చెప్పినట్టుగా చేస్తారు, వాళ్ళు ఏం చెప్పినా కూడా టక్కని చేస్తూ ఉంటారు. వాళ్ళు ఏ త్రోవ చూపిస్తారో ఆ త్రోవను పట్టుకుని నడుచుకుంటూ ఉంటారు, ముందుకు వెళ్తూ ఉంటారు. అలాంటి వాళ్ళని చూసినప్పుడు ఏమంటారు? ఆ బిడ్డ చాలా మంచిదిరా, చాలా మంచిగా నడుచుకుంటుంది, చాలా మంచిగా జీవిస్తుంది, వాళ్ళ అమ్మ నాన్న మాటకే లోబడుతుంది, వాళ్ళ తల్లిదండ్రులు ఏం చెప్తారో అదే చేస్తుంది అని అన్నప్పుడు ఆమె మనకి ఎంత ఆకర్షణగా కనిపిస్తుంది కదా, ఎంత అందంగా కనిపిస్తుంది కదా. అబ్బా చూడు, ఆమెని ఎంతగా పొగుడుతున్నారు, ఎంత మంచిగా ఆమె గురించి చెప్తున్నారు, నేను కూడా అలా ఉండింటే బాగుండు అని అనిపిస్తూ ఉంటుంది కదా. మన అందం అనేది అలంకరించుకునే వాటి ద్వారా మనకి రాకూడదు. మన ప్రవర్తన ద్వారా, మన మనస్సాక్షి ద్వారా, మనం ఉండే విధానం ద్వారా రావాలి అందం అనేది. అలంకరించుకుంటే అందం కాదు, మంచి గుణ లక్షణాలు కలిగి తల్లిదండ్రులు చెప్పిన మాటల ప్రకారంగా నడుచుకుంటేనే అందము.
అప్పుడే మంచి వాళ్ళు, మంచి బిడ్డలు, దేవుని బిడ్డలు, దేవుడు చెప్పిన ప్రకారం నడుచుకునేటువంటి క్రైస్తవులు, క్రైస్తవ బిడ్డలు అని పిలిచేది కదా. అదే చెప్తున్నారు చూడండి, నీ తల్లి చెప్పేటువంటి బోధను ఎప్పుడూ కూడా మనం త్రోసి వేయకూడదు. అర్థమవుతుందా? వాళ్ళు ఏమే చెప్పినా కూడా అనుభవ జ్ఞానము గలవారే చెప్తూ ఉంటారు. మీకు తెలీదు కొన్ని దారులు ఎలా ఉంటాయో, ఈ దారిలో వెళ్తే ఏం ప్రాబ్లం అవుతుంది, ఇది చేస్తే ఏం ప్రాబ్లం అవుతుంది, ఇలా మాట్లాడితే ఏం ప్రాబ్లం అవుతుంది, మనం ఇలా నడుచుకుంటే ఏం ప్రాబ్లం అవుతుంది, మీకేమైనా తెలుసా? మీరేమైనా ముందే అనుభవించి ఉన్నారా? లేదు. కానీ తల్లిదండ్రులు అనుభవం, వాళ్ళకంతా అనుభవం అయ్యింది. ఈ దారిలో వెళ్తే ఇలా ప్రాబ్లమ్స్ జరుగుతాయి కాబట్టి మీరు ఆ దారిలో వెళ్ళకూడదు, మీరు ఇలా నడుచుకుంటే ఇది ప్రాబ్లం జరుగుతుంది, మీరు ఇలా మాట్లాడకూడదు, ఇలా రెస్పెక్ట్ ఇవ్వాలి, ఇలా మంచిగా ఉండాలి. తల్లిదండ్రులు చెప్పేది ప్రతిదీ కూడా మంచికే, మంచి దారినే చూపిస్తారు, మంచిగానే ఉండాలని కోరుకుంటారు. అలాంటి వాళ్ళ మాటలను మీరు త్రోసివేశారనుకోండి, మీరు పక్కన పెట్టారనుకోండి, అప్పుడు మీరు మంచివారిగా ఉండడానికి అవకాశాలే లేవు. అప్పుడు మిమ్మల్ని క్రైస్తవులు అనరు, క్రైస్తవులు బిడ్డలు అనరు, క్రైస్తవులు ముసుగు ధరించుకొని వీళ్ళు ఇష్టం వచ్చినట్టుగా వీళ్ళు ఆడుతున్నారని చెడ్డ పేరు వస్తుంది కదా. అలాంటిది మనకు రాకూడదు. తల్లి తండ్రి ఏ దారి అయితే చూపిస్తారో ఆ దారిలో, ఆ బాటలో నడుచుకోవడం మంచిది. ఓకేనా? అలా నడుచుకుంటే అదే మీకు అందం, అదే మీకు అలంకరణ, అదే మీకు మంచి పేరు. ఇంతకంటే మనకేమీ అవసరం లేదు. మనం ముందుగా ప్రాధాన్యత ఇవ్వవలసింది ఇదే. నా పిల్లలు ఉన్నారు, ఎంత చక్కగా పాటలు నేర్చుకుంటారు, నా పిల్లలు ఉన్నారు, ఏదైనా చెప్తే టక్కని చేస్తారు, నేను ఎలా చెప్తే అలాగే వింటారు, నేను ఎలా చెప్తే అలాగే చేస్తారు అని ఇలా మీ గురించి మంచిగా చెప్పుకుంటూ ఉంటే ఎంత బాగుంటుంది, ఎంత ఆనందంగా ఉంటుంది, ఎంత హాయిగా ఉంటుంది. ఇంతకంటే అందము అలంకరణ ఇంకేం కావాలి మనకి కదా. అందము అనగానే ఈ రీతిగా మనం అందాన్ని తెచ్చుకోవాలి కానీ వేరే దానికి కాదు. ఉండాలి అది కూడా, కానీ ఫస్ట్ మనకి కావాల్సింది మన మనసు, మనం ఉండే విధానము, మనం లోబడే విధానం, ఇది ఇంపార్టెంట్.
అర్థమవుతుందా? సొలొమోను గారు చాలా అనుభవంతో రాసినటువంటి మాటలు. నా కుమారుడా, నా కుమార్తెలారా, మీరు మీ తండ్రి కానివ్వండి, మీ తల్లి కానివ్వండి, చెప్పేటువంటి బోధ ఏదైతే ఉందో దాన్ని మీరు విడిచిపెట్టకండి, దాన్ని త్రోసివేయకండి. అది మీ కొరకే చెప్తున్నారు, మీ మంచి కొరకే చెప్తున్నారు. కాబట్టి దాన్ని పక్కన పెట్టద్దని పదే పదే సామెతల గ్రంథంలో చాలా దగ్గర రాయించాడు. అన్నిసార్లు చెప్తున్నారు అంటే మీరు ఆలోచించాలి. అర్థమవుతుందా? కేవలం వినేసి పక్కనకి వెళ్ళి దాన్ని విడిచిపెట్టే వారిగా మనము ఉండకూడదు. మైండ్లో పెట్టుకోవాలి. మేము పలానా రోజు పలానా వాక్యం చదువుకున్నాం కదా, తండ్రి మాట వినాలి కదా, తల్లి మాట వినాలి కదా, వాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వాలి కదా, ఓ అందం అంటే ఇదే కదా, అలంకరణ అంటే ఇదే కదా, ఇలా ఉంటేనే కదా మేము మంచి వారిగా ఉండడానికి అవకాశం ఉంటుంది అని ప్రతి మాట కూడా మరిచిపోకూడదు. మైండ్లో పెట్టుకొని సమయం వచ్చినప్పుడు వాటిని అనుసరించి నడుచుకోవాలి. అర్థమైందా? ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని అత్యధికంగా ప్రేమిస్తున్నటువంటి ప్రియ పరలోకపు తండ్రి, మీ ఉన్నతమైన పరిశుద్ధమైన నామానికి వందనాలు, స్తుతి, స్తోత్రాలు ప్రభా. నైనా ఇంతవరకు నైనా ప్రభా మీ ప్రేమ చేతనైనా ప్రభా, మీ కృప చేతనైనా ప్రభా మమ్మల్ని కాచి కాపాడిన విధానమును బట్టి మీకు వందనాలు, స్తుతి, స్తోత్రాలు. అవును ప్రభా, మరి బిడ్డలనైనా ప్రభా తల్లికి తండ్రులకి నైనా ప్రభు లోబడినైనా నడుచుకునే ఒకటి చక్కటి స్వభావంనైనా ఆ యొక్క విధానమును తండ్రినైనా మీరు వారికి అనుగ్రహించండి నాయన. అంతటి జ్ఞానాన్ని తండ్రినైనా వారికి దయచేయండి నాయన ప్రభు. నైనా పిల్లలనైనా ప్రభు లోకానుసారంగా వెళ్ళిపోకుండా లోకంలో కలిసిపోకుండగానైనా ప్రభు మీ కొరకునైనా ప్రభు వెలిగేటువంటి బిడ్డలుగానైనా ప్రభు వారు ఉండగలుగుటకునైనా ప్రభు సహాయం అనుగ్రహిస్తారని ప్రార్థిస్తున్నాను నైనా ప్రభు. ఇంతవరకు నైనా ప్రభు మమ్మల్ని సజీవ లెక్కలో ఉంచి ఉన్నారు నాయన. అవును ప్రభు, ప్రతిరోజునైనా ప్రభు ఎంతో మందినైనా ప్రభు ఎన్నో రకాలుగానైనా ప్రభు మరణిస్తున్నారు తండ్రి. ఎంతో మందినైనా ప్రభు మరి వారందరినైనా ప్రభు లెక్కలు మేము లేకుండగానైనా ప్రభు మాకునైనా ప్రభు చక్కటి ఆరోగ్యాన్ని అనుగ్రహించినైనా ప్రభు ఈ రీతిగానైనా ప్రభు మాకు మిమ్మల్ని స్మరించుకోవడానికి అవకాశాన్ని అనుగ్రహించారు ప్రభు. అందును బట్టి కూడా మీకు వందనాలు, స్తుతి, స్తోత్రాలను తెలియజేసుకుంటున్నాం ప్రభు. మరి ఈరోజు ప్రపంచంలోనైనా ప్రభు ఎంతో మందినైనా ప్రభు ఎన్నో అనారోగ్య సమస్యలతో మరినైనా మరి బాధపడుతున్నారు తండ్రి. వారందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి నైనా ప్రభు. వారి కన్నీటి నుంచి విడిపించి నైనా ప్రభు వారికి నైనా ప్రభు చక్కటి శాంతిని, సమాధానాన్ని అనుగ్రహిస్తారని నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. సహాయం చేయండి నైనా ప్రభు. మరి నైనా ప్రభు మీ చిత్తమైతేనైనా మరొక దినాన తండ్రి మీరు మరి మేము ఈ రీతిగా కూడుకుని తండ్రి మిమ్మల్ని స్తుతించడానికి, మిమ్మల్ని మహిమపరచడానికి నైనా మాకు అవకాశాన్ని అనుగ్రహిస్తారని మేము ప్రార్థిస్తున్నాం నాయన ప్రభు. మరి అలాగే నేను ప్రభు మాకు ఇచ్చినటువంటి చక్కటి సంఘం విషయంలో మేము ప్రార్థిస్తున్నాం తండ్రి. సంఘం ఉన్నటువంటి ప్రతి ఒక్క విశ్వాసిని, విశ్వాసురాలను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభు. మరి వారికి ఉన్నటువంటి నైనా ప్రభు ఎలాంటి సమస్యలతో ఏదో బాధపడుతున్నారో మాకు తెలియదు. మీరైతే సమస్తమును కూడా నేను ప్రభు ఎరిగినటువంటి దేవుడు నైనా ప్రభు. మరి వారందరినీ కూడా నైనా ప్రభు మీరు ఆశీర్వదించి, దీవించి, బలపరిచి నైనా ప్రభు మీ కొరకు నైనా ప్రభు యథార్థవంతులుగా, నీతివంతులుగా బ్రతికేటువంటి భాగ్యాన్ని మాకు అనుగ్రహిస్తారని మేము ప్రార్థిస్తున్నాం నాయన ప్రభు. మరి కృప చూపించండి. లైవ్లో ఉంటున్నట్టు మీ బిడ్డలందరినీ కూడా జ్ఞాపకం చేసుకోండి నైనా. వారికి కూడా నైనా వారి కుటుంబాలకు నైనా ప్రభు శాంతిని, సమాధానాన్ని అనుగ్రహించి నైనా ప్రభు మీ కొరకు నైనా ప్రభు జ్ఞానము కలిగి నడుచుకునే బిడ్డలుగా నైనా ప్రభు సహాయం అనుగ్రహిస్తారని ప్రార్థిస్తూ యేసుక్రీస్తుల వారి నామములో అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి.
ఆమేన్.